అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం పేరు చెప్తే గుర్తుకు వచ్చేవి పూతరేకులు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ పూతరేకులకు ప్రపంచవ్యాప్తంగా మంచి గిరాకీ ఉంది. దేశ విదేశాల్లో రుచిలో దీనికి దీన్నే సాటి అంటూ పూతరేకుల రుచిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని అనేకమంది వ్యాపారులు కల్తీ నెయ్యి వాడుతూ లాభాల కోసం పూతరేకుల క్వాలిటీని దెబ్బతీస్తున్నారు. అతి తక్కువ రేటుకు లభించే కల్తీ నెయ్యి, ఇతర కల్తీ నూనెలను పూతరేకుల్లో వాడుతూ నాసిరకం పూతరేకులు కొంతమంది వ్యాపారులు వినియోగదారులకు అంటగడుతున్నారు. ఈ కల్తీ నెయ్యి పూతరేకులు తింటే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఈ కల్తీ నెయ్యిపై దృష్టి సారించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్నిసార్లు దాడులు చేసినా కొంతకాలం తర్వాత మళ్లీ ఈ నకిలీ నెయ్యి వాడకం మొదలు పెడుతున్నారు. గురువారం నాడు ఆత్రేయపురం పోలీసులు, రెవెన్యూ అధికారులు, జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు సంయుక్తంగా నిర్వహించిన తనిఖీల్లో స్థానికంగా శ్రీ లక్ష్మీ డ్రై ఫ్రూట్స్ అండ్ డిస్పోజబుల్ షాపులో 101 కేజీల కల్తీ నెయ్యిని గుర్తించి కేసులు నమోదు చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు మాట్లాడుతూ ఈ కల్తీ నెయ్యి శాంపిల్స్ని ల్యాబ్కి పంపిస్తామని, రిజల్ట్ వచ్చాక తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్రేయపురంలో నిన్న రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు అందిన సమాచారం ప్రకారంగా నెయ్యి కల్తీ జరుగుతుందని సమాచారం ఇచ్చినారు. ఆ సమాచారం నిమిత్తం మేము ఇక్కడ వాళ్ళు పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేశారు. 66 నెయ్యి ప్యాకెట్లు వితౌట్ లేబులింగ్ ఉంది. ఒక 35 అధీరా బ్రాండ్ నెయ్యి ఒకటి ఉంది. దాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లో సీజ్ చేసే వాళ్ళు పెట్టి ఉన్నారు. దాన్ని అనాలిసిస్ నిమిత్తం మేము శాంపిల్ తీసి స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపిస్తాము. ఆ రిపోర్ట్ అనాలిసిస్ నిమిత్తము వచ్చిన ఫలితాల నిమిత్తం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.